ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రస్తుతం వైసీపీ పార్టీకి గడ్డు కాలం నడుస్తుందని చెప్పాలి. ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ వరస్ట్గా అరెస్ట్ చేయడం ఇట్లాంటి వ్యవహారాలన్నీ సాగుతున్న తరుణంలో వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉండే వాళ్ళు చేసినటువంటి తప్పులు ఏంటి అని ప్రశ్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే టీడీపీ జనసేన వాళ్ళు కూడా బూతులు తిట్టారు కదా, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు, వీళ్ళ మీద ఎందుకు మీకు కక్ష సాధింపు చర్యలు, జగన్కి ఓటేశారు కాబట్టి జగన్ సపోర్ట్గా ఉన్నారు కాబట్టి వీళ్ళందరి మీద కోపమా అని. నిజానికి చెప్పాలంటే సరైనటువంటి ప్రశ్న, కానీ ఇది జగన్మోహన్ రెడ్డి అడిగేటువంటి అర్హత లేదు. ఎందుకంటే గతంలో కూడా జనసేన టీడీపీ వాళ్ళ మీద ఇట్లాగే ఇంత కాకపోయినా ఒక లెవెల్లో రెచ్చిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తమ పార్టీకి సంబంధించిన వాళ్ళు అవతల పార్టీ వాళ్ళు బూతులు తిడితే వాళ్ళు కూడా అప్పట్లో పెద్దగా పట్టించుకోవాలి, అసలు అట్లాంటిది ఏమీ జరిగినట్టు కూడా వాళ్ళు ప్రవర్తించలే. కానీ ఇప్పుడు పరిస్థితులు మళ్ళీ వీళ్ళు ప్రశ్నించడం అనేది హాస్యాస్పదం. సరే, మొత్తానికి అయితే వైఎస్ భారతీ రెడ్డి ఈ విషయంలో బయటకు వచ్చే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆమె ఒక ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో ఉన్నట్టు. గతంలో ఐప్యాక్ టీం చూసుకున్నటువంటి అంశాలన్నీ ఈ రోజు కాస్త అడపాదడప ఐప్యాక్ టీం చూసుకున్న మిగతా అంశాలన్నీ వైఎస్ భారతి సోషల్ మీడియాకి సంబంధించినటువంటి హెడ్గా మారే ఆలోచన ఉంటుంది. గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవ రెడ్డి ఉండేవారు, ఎక్కువగా వైసీపీ సోషల్ మీడియాకి సపోర్ట్గా లేకపోతే ఇదిగా ఉండేవారు. ఇప్పుడు మాత్రం వైఎస్ భారతి రెడ్డి ఒక సపోర్ట్ పాయింట్గా ఉండాలి, ఐప్యాక్ టీం పక్కన పెట్టేసి తాను ఉండాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. వైఎస్ భారతీ రెడ్డి కనుక రంగంలోకి దిగితే మాత్రం ఒక స్ట్రాంగ్ ఇంపాక్ట్ వైసీపీ సోషల్ మీడియాకి అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆమె రాజకీయ పరంగా కంటే కూడా లాజికల్గా మాట్లాడేటువంటి వ్యక్తి. తన భర్త గతంలో ఢిల్లీ పెద్దలు సిబిఐతో ఎంత ఇబ్బంది పెట్టినా ఢిల్లీని గడగడలాడించాడు తన భర్త అనే నమ్మేటువంటి వ్యక్తి. తన భర్త యొక్క రాజకీయ మనుగడ ఫ్యూచర్లో బాగుంటుందని ఆయన సీఎం అవుతారని అందరికంటే ముందు రాజశేఖర రెడ్డి కానీ ఆయన వైఫ్ కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ వైఎస్ జగన్తో వైఎస్ రాజశేఖర రెడ్డి సన్నిహితంగా ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా నమ్మనెక్కడానికి ముందే వైఎస్ భారతి మాత్రమే జగన్మోహన్ రెడ్డి యొక్క భవిష్యత్తు బాగుంటుందని ఆయన ఖచ్చితంగా సీఎం అవుతారని నమ్మినటువంటి వ్యక్తి. కాబట్టి ఆమె కనుసన్నల్లో వైసీపీ సోషల్ మీడియా కనుక నడిస్తే ఎటువంటి బూతులు తిట్టడాలు ఇవన్నీ పక్కన పెట్టి ఒక నిర్మాణాత్మకమైనటువంటి క్రిటిసిజంని వైసీపీ సోషల్ మీడియాకి ఆల్రెడీ ఉంది, దాన్ని ఇంకా బెటర్ చేసేటువంటి ఆలోచనలో భారతి ఉన్నారని, సోషల్ మీడియాని మీద తానే డీల్ చేయాలనే ఆలోచనలో ఆమె ఉన్నట్టుగా తెలుస్తుంది. వైసీపీ సోషల్ మీడియాని సజ్జల భార్గవరెడ్డి డీల్ చేస్తే బెటరా, వైఎస్ భారతి డీల్ చేస్తే బెటర్? మీరు ఒక్క పేరు కామెంట్లో రాయండి. ఎందుకంటే నేను ఈ వీడియోని జగన్మోహన్ రెడ్డి తాలూకా వాళ్ళందరికీ పంపిస్తా, ఖచ్చితంగా నేను ప్రామిస్ చేస్తున్నా, వాళ్ళందరూ చూసేలా చేస్తా ఈ వీడియో. కాబట్టి వైసీపీని సపోర్ట్ చేసే వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలియదు. సోషల్ మీడియాని ఎవరు రన్ చేస్తే బాగుంటుంది, సజ్జల లేదా భారతి? ఈ రెండు పేర్లు రాయండి. సజ్జల అంటే సజ్జల భార్గవ రెడ్డి అని అర్థం, భారతి అంటే వైఎస్ భారతి అని అర్థం. కాబట్టి రెండింటిలో ఒక్క పేరు మీరు రాయండి చాలు, వాళ్ళందరూ వీడియో చూసేలా చేసే బాధ్యత నాది. కాబట్టి కంపల్సరీ కింద మీ కామెంట్ చేయండి.